హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. So, ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్‌లో డీమార్ట్‌కి, అదేవిధంగా గవర్నమెంట్ ఉమెన్స్ పాలిటెక్నిక్ కాలేజ్‌కి మధ్యలో రింగ్ రోడ్డు పక్కన 100 ఫీట్ మెయిన్ రోడ్ ఫేసింగ్‌లో ఒక కమర్షియల్ ఓపెన్ ల్యాండ్ సేల్‌కొచ్చిందండి. సో, మార్కెట్ రేట్ కంటే కూడా చాలా అంటే చాలా తక్కువ రేట్‌కి చాలా మంచి ప్రాపర్టీ అండి. ఎవరైతే కమర్షియల్ ప్రాపర్టీ కావాలి మాకు, బడ్జెట్ ఎంతైనా పర్లేదు, సిటీ సెంటర్‌లో ఉండాలనుకునేవాడు మాత్రం అస్సలు ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి ప్రాపర్టీ. అస్సలు చూస్తే వదిలిపెట్టే ప్రాపర్టీ కాదు. సో, ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్‌గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్‌ని మేము డైలీ ఇస్తున్నాం కాబట్టి మీరు మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్‌ని యాక్టివ్ చేసుకుంటే ఈ అప్డేట్స్ మీ వరకు రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా బెల్ సింబల్‌ని యాక్టివ్ చేసుకుంటేనే మీ మొబైల్‌కి నోటిఫికేషన్స్ వస్తాయి, మేము వీడియో అప్లోడ్ చేసిన వితిన్ మినిట్‌లో. సో, వెంటనే మీరు ఆ వీడియోని చూసి మీకు నచ్చితే గనక తప్పకుండా ఆ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నారు. దాని మూలన పాత వీడియోస్ ఉంటాయి గానీ కొత్త వీడియోస్ వచ్చేవి మీకు అప్డేట్స్ రావండి. సో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోస్ చూడండి. కొత్త ప్రాపర్టీస్‌ని, మంచి ప్రాపర్టీస్‌ని తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే. ఇప్పుడు మనం ప్రాపర్టీ గురించి మాట్లాడుకుందామండి. సో, ఇక్కడ మీరు చూసుకుంటే గనక ఈ రోడ్డు ఫేసింగ్‌లో మనకి ప్రాపర్టీ అయితే ఉందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇదంతా కూడా మెయిన్ సెంటర్, సిటీ సెంటర్ అనమాట. సో, ఈ 100 ఫీట్ రోడ్డు మెయిన్ రోడ్డు. ఒక పక్కన మనకి ఈస్ట్ ఫేసింగ్‌లో ఉండే ప్రాపర్టీ, ఈస్ట్ ఫేసింగ్‌లో మెయిన్ రోడ్డు ఉంటుంది. ఇంకో వైపున మనకి సౌత్ వైపు గవర్నమెంట్ ఉమెన్స్ పాలిటెక్నిక్ కాలేజు హద్దు అనమాట. నార్త్ వైపు డీమార్ట్ హద్దు. మనకి వెస్ట్ వైపు రింగ్ రోడ్డు ఉందండి. సో, ఏదైతే మన స్తంభాల గరువు రోడ్డు ఉందో ఈ రోడ్డు అనమాట. ఈ రోడ్డు డైరెక్ట్‌గా పట్టాభిపురం రోడ్డుకి, మన పట్టాభిపురం రోడ్డు ఉంది కదా గుంటూరులో, సో ఈ రోడ్డుకి కనెక్ట్ అవుతుందండి. మన గుంజనగుంట్ల కొరిటిపాడు డీమార్ట్ పక్కనుండే ఈ ల్యాండ్ అండి ఇది. గుంజనగుంట్ల కొరిటెపాడు డీమార్టు. సో, గుంటూరు సిటీలో, గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్‌లో 12,294 గజాల ల్యాండ్ అనమాట. అంటే 2 ఎకరాల 54 సెంట్ల ల్యాండ్ అండి. చాలా పెద్ద ప్రాపర్టీ అండి. బ్యాంక్ ఆక్షన్‌లో సేల్‌కొచ్చింది. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే డెఫినెట్‌గా మీకు ఇది 100 కోట్ల రూపాయల పైన విలువ చేస్తుందండి. మీరు ఎంక్వైరీ చేయొచ్చు డైరెక్ట్‌గా వచ్చి. డెఫినెట్‌గా 100 కోట్ల రూపాయల పైన విలువ చేస్తుందండి. సో, ఇంత మంచి ప్రాపర్టీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్‌లో 66 కోట్ల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి సేల్‌కొచ్చింది. సో ఎవరైతే మాకు బడ్జెట్ అనేది అసలు మ్యాటర్ కాదు, సిటీ మధ్యలో అంటే సిటీ నడిబడ్డులో ఉండాలి మాకు ప్రాపర్టీ అనేది, ఒక కమర్షియల్ కాంప్లెక్స్ మేము కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, అది కూడా పెద్దది ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఆపర్చునిటీ కూడా వచ్చింది మీకు ఇప్పుడు ఇది. సో, ఈ ప్రాపర్టీని ఒక్కసారి చూడండి, నచ్చుతుంది డెఫినెట్‌గా. ఒక పక్కన గవర్నమెంట్ ఉమెన్స్ పాలిటెక్నిక్ కాలేజు, ఇంకో పక్కన డీమార్టు, ఒక పక్కన 100 ఫీట్ మెయిన్ రోడ్డు, ఇంకో పక్కన రింగ్ రోడ్డు. సో, ఇలాగా అన్ని సెంటర్స్‌కి మధ్యలో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో చాలా బెస్ట్ ఆప్షన్ అండి ఈ ప్రాపర్టీ. సో తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. అసలు మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదండి, అంత మంచి సెంటర్ అనమాట. సో చూస్తున్నారు కదా. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి దీనికి 10% అమౌంట్ అనేది కట్టి ఈఎండి అమౌంట్ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. బిడ్ మనకి కన్ఫర్మ్ అయితే 15% అమౌంట్ అనేది కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్ కట్టడానికి మనకి 15 to 30 days time ఉంటుంది. ఈలోగా మిగతా అమౌంట్ అనేది కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీని అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మనకి సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. సో ట్రెండ్ సెట్ పక్కన, డీమార్ట్ పక్కన, సో ఇలాంటి ప్రైమ్ సెంటర్స్లో వచ్చిందండి. సో మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ హై బడ్జెట్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, లో బడ్జెట్వి, అపార్ట్మెంట్ ఫ్లాట్స్, అదేవిధంగా ఓపెన్ ల్యాండ్స్, వెంచర్ ల్యాండ్స్, ఈ విధంగా విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా డెవలప్మెంట్కి స్కోప్ ఉన్న మంచి మంచి ప్రైమ్ లొకేషన్స్లో ప్రాపర్టీ డీల్స్ సంబంధించిన వీడియోస్ని చేస్తూనే ఉన్నాం. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా మేము ప్రాపర్టీ సేల్ కూడా సపోర్ట్ చేస్తాం. సో కమిషన్ బేసిక్ అనమాట. సో మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయవచ్చండి. ఓకే అండి, thank you.